చిట్టి గుండె గట్టిగానే కొట్టుకున్నదే.
హాయ్ అండి, వెదర్ మొత్తం కూల్ అయిపోయింది కదా, దానికోసమని నేను చిన్న స్నాక్ ఐటమ్ అనేది ప్రిపేర్ చేశాను. దానికోసమని ముందుగా మనము ఉడికించిన ఆలుగడ్డను వచ్చేసి మ్యాష్ చేసేసుకొని దాంట్లో కొంచెం బియ్యపిండి, కొంచెం కార్న్ఫ్లోర్ వేసేసుకొని దాంట్లో కొన్ని ఆనియన్, కొంచెం పుదీనా, కొంచెం మిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు అనేది యాడ్ చేయండి. యాడ్ చేసిన దాంట్లో మనం వచ్చేసి కారమును ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని మనము ఉడకబెట్టిన ఆలుగడ్డలతో నుండి వాటర్ వస్తుందండి. దాన్ని ముందుగా మంచిగా మెత్తగా మ్యాష్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని గోధుమ పిండిలాగా కలుపుకోండి. వీటిని వచ్చేసి చిన్న చిన్న వడలుగా చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని సాస్తో తింటే పైన మొత్తం క్రిస్పీగా, లోపల మొత్తం సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. బాయ్. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా.